నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఏదైనా సరే ప్రధానమైన పార్టీ అధికారం చేజిక్కించుకొని ప్రజల్ని పరిపాలించేటప్పుడు ఏదైనా తప్పు ఒప్పులు పాడు చేసినప్పుడు ప్రతిపక్షంలోనో విపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఎత్తి చూపడం సహజమే. అలా చేయాలి కదా, that's the democracy. ఇప్పుడు మన రాష్ట్రం విషయానికైనా వస్తే ప్రతిపక్షం కాదు కదా, విపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకసారి క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఆయన అవకాశం దొరికినప్పుడల్లా, ఏ చిన్న సందు దొరికినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి పైన పర్సనల్ అటాక్, ఏదైనా సరే రైతుల కోసం ఏదైనా చేస్తున్నాడా, లేకుంటే నిజంగా పిల్లోళ్ళు అని చెప్పి ఆ మధ్య ఫీజు పోరని పెట్టారు కదా, దానికోసం ఏమైనా చేస్తున్నా అంటే అది రాదు, ఎలవేషన్లేక అది రాదు. ఏమైనా వైసీపీ సోషల్ మీడియా కాదు, టీడీపీ కాదు, లేకుంటే ఏ మీడియా చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా తలలు దొక్కిచ్చేసేది, లేకుండా అంటే ఆ మామిడికాయలు దొక్కిచ్చేసేది, లేకుండా అంటే రప్ప రప్ప కోసేస్తామని చెప్పేది, ఇటువంటియే హైలైట్ అవుతున్నాయి. కానీ సహజంగా ఒక సామెత ఉంటుంది, ఏమని? చిత్తశుద్ధి లేని శివపూజ వ్యర్థం అని. సో జగన్మోహన్ రెడ్డి గారికి బేసిక్గా రైతులు కానీ లేదా పిల్లలు కానీ లేదా ఈ ప్రభుత్వంలో చేసేటువంటి ఆ తప్పులు రెక్టిఫై చేసుకొని మంచి పరిపాలన అందించాలని చెప్పి ఆయనకి ఏ మాత్రం ధ్యాస లేదు. కాబట్టి ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఆ రైతులు అంటూ లేదా పిల్లలు అంటూ ఎలివేట్ కావట్లే. ఇప్పుడు తాజాగా వైసీపీ తీసుకున్నటువంటి ఒక పోరు అదేంటంటే రైతు పోరు అని చెప్పినారు. అసలు ఈ పోరు ఎందుకు చేయాల్సి వచ్చింది? ప్రధానమైన క్వశ్చన్. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు లేక రైతులంట అల్లాడిపోతున్నారంట, రోడ్లపైకి వచ్చినారంట, ఆడాడ చచ్చిపోతున్నారంట అని చెప్పి వైసీపీ కాదు, ఏమైనా సాక్షి కాదు, వైసీపీ సోషల్ మీడియా కాదు, అదే వండి వారుస్తా వచ్చింది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెక్ పెడుతూ ఎప్పటికప్పుడు ఇది మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఎరువుల కొరత ఉంది, కానీ మన రాష్ట్రంలో ఎటువంటి ఎరువుల కొరత లేదు, కానీ ఉండేటువంటి కొద్దిపాటి నిర్వల్ని అందరి రైతులకి సమానంగా అందాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ అధికారుల దగ్గర ఆయన రెక్టిఫై చేసుకుంటూ ప్రజలకు అందిస్తూ వచ్చినాడు. ఈ క్రమంలో నిన్నటికి నిన్న పెట్టినటువంటి ఒక సమావేశంలో, మంత్రివర్గ సమావేశంలో జేపీ నడ్డా గారికి డైరెక్ట్గా ఫోన్ చేసి ఈ మాదిరిగా సార్ మా రాష్ట్రంలో ఎరువుల కొరత వచ్చే అవకాశం ఉంది అంటే రానున్న 15 రోజుల విషయం ఆయన ముందుగానే విజనరీగా ఆలోచన చేసి 50,000 మెట్రిక్ టన్నులు ఎరువులు మాకు కావాలని చెప్పి ఆయన ఫోన్ చేయడము, ఇమ్మీడియట్గా జేపీ నడ్డా గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఓవరాల్ ఉపోద్ఘాతం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏదైతే ఆ పోరు తీసుకున్నారో అట్టర్ ఫ్లాప్ అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే మీ బేసిక్ లైన్ చూస్తాను, ఒక మాట చూడండి. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన కేవలం తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అయిపోయినాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన మాట నమ్మినటువంటి అతి కొద్ది మంది నిజాయితీగా రోడ్లపైకి వస్తే ఈయన మాత్రం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏసీలో కాళ్ళు చాపుకొని ఎవరు ఏమి చేస్తున్నారని చెప్పి ఆయన ఆడ సమీక్ష చేస్తున్నాడు. ఇక్కడేమో బాబు గారు ఏమో సీఎం హోదాలో ప్రతి చోట ఏం జరుగుతుంది అని చెప్పి ఏమైనా గ్రౌండ్ లెవెల్కి, రూట్ లెవెల్కి వెళ్ళి మొన్నటికి మొన్న మత్స్యకారులతో కలవడం, నిన్నటికి నిన్న నాయి బ్రాహ్మణులతో కలవడం, ఇలా ప్రతి వర్గానికి దగ్గర అవుతూ ఉన్నాడు. ఒక సీఎం హోదాలో ఉండి టైం కేటాయించుకొని మరి పోతా ఉంటే విపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి తాడేపల్లి ప్యాలెస్కి, అదేవిధంగా బెంగళూరు యలహంక ప్యాలెస్కి పరిమితం అవుతా వస్తున్నాడు. సరే, ఏది ఏమైనా కూడా నిన్న వాళ్ళు చేసినటువంటి ఈ రైతు బోరు అది సక్సెసా ఫెయిల్యూరా అని బేసిక్ క్వశ్చన్ వేసుకొని చూస్తే మనకు ఎక్కడా లేని విధంగా అనంతపూర్ వాళ్ళు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎక్కడక్కడ రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇంక ఈ ఫోటోలో శైలజానాథ్ గారు, ఇక్కడ పెద్దారెడ్డి గారు, ఇక్కడైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. అసలు ఈ అనంతపూర్ వాళ్ళకి అంత ఖచ్చితంగా రైతులపైన అంత ప్రేమ ఎందుకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసి చూస్తే, ఇదే అనంతపూర్లో ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తూ ఉన్నారు. మనం చూస్తే అర్థమవుతుంది. సో బాబు గారి పర్యటనలో భాగంగా అక్కడ అనంతపూర్కి సంబంధించి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు కన్నా చేస్తే అది నిర్వీర్యమయ్యే విధంగా ప్రజల కళ్ళ వరకు వెళ్లకుండా, రాష్ట్ర వ్యాప్తంగా ఆ విషయాలు బయటికి రాకుండా కేవలం ఇది హైలైట్ చేద్దాం అనుకోని చెప్పి వీళ్ళు బూమ్ రాంగ్ అయిపోయినారు. వీళ్ళు చేసినటువంటి ఒక లాజిక్ ఏంటంటే, వీళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికే స్థానికంగా లాలుచిపడినారేమో మనకు తెలియదు, కానీ కానిస్టేబుల్కి దగ్గర ఉన్నటువంటి ఎస్ఐలకి వీళ్ళకునే పరపతి వాడుకొని మేము రోడ్ల పైకి వచ్చేస్తున్నాం అని చెప్పి ఫోన్లు చేసి చెప్పేశారు. సో ఈ విధంగా ఏదైనా సరే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పి పోలీసు వారు ఏం చేస్తారు, బై డిఫాల్ట్గా హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇదో అదృష్టం వీళ్ళకి, అదృష్టం కాదు, ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకైతే దురదృష్టం, వీళ్ళనైతే అరెస్ట్ చేయాల. ఎందుకురా అంటే ఆడ చూసే జనము కరెక్ట్గా 400 పై చిరుకు కూడా జనం లేరు. ఎంతమందికి బిర్యానీలు పెట్టింటారు, ఎంతమందికి మందు పోసింటారో, అయినా 400 మందికి పైన జనం రాకుండా ఉన్నారంటే నిజంగా రైతులు అటువంటి సమస్య అయినా అనుభవిస్తున్నారా? వాస్తవం ఏంది? ఆ మధ్య చిత్తూరు జిల్లాలో ఈ మామిడికాయలకు సంబంధించినటువంటి మద్దతు ధర లేదని చెప్పి 1-2 రోజులు రైతులు రోడ్లపైకి వచ్చారు. అది వాస్తవం. ఆ సమయంలో బాబు గారి వరకు ఆ సమస్య పోయింది కాబట్టి ఇమ్మీడియట్గా మద్దతు ధర ప్రకటించారు. తర్వాత కాలంలో ఉల్లి రైతులు కూడా మద్దతు ధర ప్రకటించారు. కానీ ఎక్కడ ఇదే లైవ్ ప్రూఫ్, ఎరువుల కొరత ఏ కోణాన లేదు కాబట్టి బాబు గారికి వీళ్ళు సంఘీభావంగా రైతులు ఎక్కడ రోడ్లపై అడుగు పెట్టలేదు. వీళ్ళు పక్కన పెడితే సహజంగా వైసీపీ కార్యకర్తల గురించి మనం ఆలోచన చేద్దాం. ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏసీ రూమ్లో కూర్చొని ఆయన పబ్జీలు ఆడుకుంటా సినిమాలు చూస్తా లేకుండా అంటే ఇదో వీళ్ళు అసలు ఈ పోరు ఏ విధంగా జరుగుతుందని చెప్పి వీళ్ళని మానిటర్ చేస్తూ ఉంటే వీళ్ళు ఉడికెత్తిపోతున్నారు, కర్మరా స్వామి అని చెప్పి. అసలు ఈ శైలజానాథ్ గారికి ఇక్కడికి రావాల్సినటువంటి అంత కర్మ ఏంది ఆయనకి తెలుసు. ఏంది, టీడీపీ వాళ్ళతో అదే పనిగా ఆ పార్టీలోకి వద్దని చెప్పి ప్రయత్నం చేసినాడు. కాకుంటే అక్కడ జేసీ దివాకర్ రెడ్డినో ఎవరో మనకు తెలియదు, బ్యాక్ ఎండ్లో తీసుకునేదే లేదు, వద్దు అని చెప్పినారు. మరో రకాన జనసేనకైనా పోదామని చెప్పి పాకులు అన్నాడు. ఇంక ఉపయోగం లేని నాయకుల్ని, అవుట్డేటెడ్ నాయకుల్ని, అస్సలే ఎందుకు పనికిరానటువంటి నాయకుల్ని తీసుకోవడం అనవసరం అని చెప్పి వాళ్ళు గేట్లు మూసేశారు. ఈ క్రమంలో ఈయన బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అంటే ఓ స్థాయి, ఇంకా ఆయన వాళ్ళ ఆయన అయితే రాజశేఖర రెడ్డి అయితే అదో స్థాయి అని చెప్పి ఏదేదో అవాకులు చవాకులు పేల్తా ఆ విధంగా టైంపాస్ చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనా కూడా ఈయనకి ఈసారి కన్నా టికెట్ ఇచ్చినా కూడా యాజ్ యూజువల్ గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏదైతే సోనియా గాంధీ ద్వారా ఆయన శాపగ్రస్తుడైనాడో ఇంకా క్రమేపీ అది కంటిన్యూ అయితే వచ్చింది. ఇప్పుడు పడి పడి జగన్మోహన్ రెడ్డి గారి చేతలో పడినాడు. కనీసం టికెట్ వస్తుంది అనేది కూడా గ్యారంటీ లేదు, ఇచ్చినా కూడా ఓడిపోతాడు. ఇది ఓవరాల్ టాపిక్. దీనిపైన మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.